తను నా భార్య. తను ఒక పాత సామాన్ల గోడంలో పనిచేస్తుంది. తొమ్మిది కల్లా అక్కడ ఉండాలి, డోర్ ఓపెన్ చేయాలనే ఉద్దేశంతో తొందర తొందరగా అన్నం తింటుంది, తొందరగా టయానికి చేరాలనే ఉద్దేశంతో. నా భార్యని పరిచయం చేయాలని అనుకుంటున్నాను. నిజానికి నా భార్యని కాదు, నా భార్య రూపంలో ఉన్న ప్రతి ఆడపిల్లని పరిచయం చేయాలని నేను అనుకుంటూ ఉన్నా. ఒక మొగోడు జాబు చేసి డబ్బులు సంపాదిస్తే ముప్పై పర్సెంటే కుటుంబానికి యూజ్ చేస్తాడు. మిగతా సెవెంటీ పర్సెంట్ సినిమాలకి, షికార్లకి, ఫ్రెండ్స్కి, అప్పులకి, పార్టీలకి, విహారయాత్రలకి, గర్ల్ ఫ్రెండ్స్కి, లవర్స్కి, తను నమ్ముకున్న వాళ్ళకి, తన కోసం ఇవన్నీ ఖర్చు చేస్తాడు డెబ్బై పర్సెంట్. మిగతా ముప్పై పర్సెంట్ కుటుంబానికి మాత్రం ఇస్తాడు. అదే ఒక ఆడపిల్ల జాబ్ కానీ పని కానిపోతే ప్రతి పైసా కూడా తన కుటుంబానికి, తన పిల్లలకి, తన భర్తకి మాత్రమే ఇస్తుంది. ఒక గొడ్డు చాకరీ చేస్తుంది. ఒక మొగోడు ఆఫీసులో కానీ ఎవరికైనా పని చేయాలంటే అందమైన అమ్మాయిలు కావాలి, చెల్లెలుగా భావించకూడదు, ఫ్రెండ్స్గా కావాలి, గర్ల్ ఫ్రెండ్స్ కావాలి, ఓనర్ గారు తక్కువ పని చెప్పాలి, ఎక్కువ టైం ఖాళీగా ఉండాలి, తిరగాలి, చెయ్యాలి, తాగాలి, దొల్లాలి, అప్పుడు వాడు పని చేస్తాడు. కానీ ఒక ఆడపిల్ల మాత్రం కొన్ని వేల వందల మంది మొగాళ్ళు మంచితనమని మాస్క్ వేసుకొని పెట్టుకుని కోరికలతోటి చెడ్డగా చూసేవాడు పెట్టుకొని కూడా అందమైన మాస్కులు, అన్న, తమ్ముడు, చెల్లి, బాబాయ్, ఓనరు, సారు, ఫ్రెండు, ఇలా మాస్కులు వేసుకొని ప్రేమగా తీయగా మాట్లాడుతూ మోసం చేయడానికి ట్రై చేస్తున్నారని తెలిసి కూడా, అన్నీ తెలిసి వాటి మధ్య ఎవరికి చిక్కకుండా, తన కుటుంబానికి, తన పిల్లలకి ఎవరికి చెడ్డ పేరు రాకుండా, తను మోసపోకుండా అన్నిటిని భరిస్తూ గొడ్డి చాకరీ చేస్తూ ఇంటికి వస్తుంది. వాళ్ళు మన నుంచి కోరుకునేది కేవలం ఒక చిరునవ్వు, ఒక మంచి మాట, అంతే. అన్నీ మర్చిపోతారు వాళ్ళ పనులు, పనిలో పడినటువంటి కష్టమంతా కూడా మర్చిపోతారు. ఒక ఆడపిల్ల పుట్టింటి నుంచి కట్నం తీసుకొచ్చి మన చేతికి ఇస్తుంది, మొగోడనే గౌరవం ఇస్తుంది, పిల్లల్ని పుట్టించి హోదానిస్తుంది, కుటుంబం ఇస్తుంది, గౌరవం ఇస్తుంది, అందరి ముందు తను గొప్పవాడిగా నిలబెడుతుంది. అన్నీ చేసి కూడా అది ఇంట్లో ఒక పని మనిషిలాగా గొడ్డి జాగిరి చేస్తూ జీవితాంతం మనకి పని మనిషి బానిసలాగా ఉంటుంది. కానీ అది కోరుకునేది మన నుండి జీతంగా డబ్బుల్ని కాదు, చీరల్ని, నగల్ని కాదు, ఒక మంచి మాట, చిరునవ్వు, ప్రేమ, అంతే. జీవితాంతం మన కుక్కలాగా బానిసలుగా పనిచేస్తూనే ఉంటుంది.